అందరికీ నమస్కారం అండి. మనకి సెప్టెంబరు 18వ తారీఖు పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుందన్నమాట. అది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనేది తెలుసుకుందాము. స్ట్రైట్గా వెళ్ళిపోదాము పాయింట్లోకి. భాద్రపద శుద్ధ పూర్ణిమ బుధవారం, పూర్వాభాద్ర నక్షత్రం, మీనరాశిలో రాహుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం ఉందండి. ఇది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. ఇది వచ్చి పశ్చిమ ఆసియా, గల్ఫ్ కంట్రీస్, ఆఫ్రికా, ఐరోపా, గ్రీన్లాండ్, కెనడా, ఉత్తర మరియు దక్షిణ అమెరికా, అంటార్కిటికా ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ సంవత్సరం మనకి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 4 గ్రహాలు అయితే ఏర్పడతాయి. 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు. ఇవి ఏమి కూడా భారతదేశంలో కనిపించవు. ఈ సంవత్సరం ఎటువంటి గ్రహణ నియమాలు భారతదేశంలో పాటించవలసిన అవసరం లేదు. మనకు కనపడిన గ్రహణానికి ఎటువంటి గ్రహ నియమాలు పాటించడం అవసరం లేదు. జపాదులు, శాంతులు కూడా చేయనవసరం లేదు. భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నందున వాళ్ళ అవగాహన కోసం మాత్రమే చెప్పడం జరిగింది. ఇండియాలో అయితే కనిపించదు కాబట్టి అవసరం లేదు. భాద్రపద మాసం పూర్ణిమకు చంద్రగ్రహణం, అమావాస్యకు సూర్యగ్రహణం కలుగుటచే గ్రహణములు కనిపించే ఆయా దేశాల యందు ప్రకృతి వైపరీత్యాలు, ఆ దేశ పాలకులకు నష్టములు, అనేక దుస్సంఘటనలు, వాహన విమాన ప్రమాదాలు, దేశాల మధ్య యుద్ధాలు జరిగి నష్టం కలుగుతుంది. భూకంప ప్రమాదాలు జరగవచ్చు. రిక్టర్ స్కేల్పై దాదాపు 6.7 అట్లా దాటుతుందన్నమాట. ఇండియాలో అయితే లేదు. ఈసారి వచ్చే చంద్రగ్రహణము ఖండగ్రాస చంద్రగ్రహణం అంటారండి దీన్ని. ఇండియాలో ఎక్కడ కనిపించదు కాబట్టి Turkey, Bulgaria, US, London, Greece, Egypt, France, Cuba, Italy, Brazil, Hungary, Nigeria, Russia, Germany, Portugal, Netherlands, Romania, Mexico, Argentina దేశాల మందు మాత్రమే కనిపిస్తుంది. అందుకని మనము ఎలాంటి నియమాలు పాటించిన అవసరం లేదు. యూట్యూబ్లో వాళ్ళు ప్రతి ఒక్కరు రకరకాలుగా చెప్తారు, అవన్నీ అవసరం లేదనమాట. మనకి పాటించిన అవసరం లేదు. కనపడకపోతే పాటించిన అవసరం లేదు.